యాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం ఎస్ఆర్డీజీ స్కూల్ బస్సులో క్లీనర్గా దేశపోయిన శ్రీనివాస్ విధులు నిర్వహిస్తూ ఐదు రోజుల క్రితం స్కూల్ పిల్లల్ని జూలూరుపాడులో దించే క్రమంలో వేరొక వాహనం ఢీకొట్టడంతో గాయాలతో ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించడం జరిగింది పరిస్థితి విషమించడంతో వికేర్ హాస్పిటల్లో చికిత్స అందిస్తున్న తరుణంలో చికిత్స పొందుతూ రాత్రి మృతి చెందడంతో పోస్ట్మార్టం అనంతరం స్కూల్ దగ్గరికి బాడీని తీసుకుని వెళ్లి తరుణంలో బంధువులు స్కూల్ ముందు ధర్నా ప్రయత్నిస్తూ ఉంటే పోలీసులు అడ్డుకున్నారు నడి రోడ్డుపై మాకు న్యాయం చేయండి అంటూ డెడ్ బాడీ ముందు బోరును వెలిపిస్తున్న కుమార్ అదే న్యాయం జరిగిందా జరిగిందా అన్యాయం జరుగుతుందా లేదా నీకు ఎందుకు కరెక్ట్ కాదా అసలు పోతామని పోతున్నా గుర్తిపోతున్నావాసారి మనకి హామీ ఇచ్చి తీసుకొచ్చాను వచ్చారు ఫాలో అయ్యారు బింగ్ పెట్టారు నాకు అంటే అయిపోయి వెళ్ళిపోతుండవుగా వెళ్ళిపోతున్నావుగా ఎక్కడ వాళ్ళు ఫైల్ ని కండి ఫైల్ పనే వస రిమీల్ గద భాగ్య వస ఇద గాడ్ గాని గాడ్ గా బా ఒక ని స కేస్ గాడి నా బాస్ రెమనో కి కృష్ణ ప్రెమనో మెన్ వస కంప్లీట్ అయి అప్పుడు రెమనో అట్లా న్యాయం ఉండ రెమనో అట్లా అన్యాయం చేస్తాడా అన్యాయం చేస్తాడా సార్ 11:30 మాటల 3:00 నిలక వాళ్ళు 3:00 నిలక ఏమొనిస కేస్ పెడింగనే పోలీస్ స్టేషన్ వచ్చి ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది ఏం చేస్తారు ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది మా డాడీ బస్ క్లీనర్ టాటా బ్యాజిక్ వచ్చి గుర్తింపు చూసింద్రా చూసి టాటా బ్యాజిక్ వచ్చి మా డాడీ అదికి మనైదేవర దేవర బయిస్తారా అనే దాని మీద దాదా తినే కమనై కరిగల మాస్తి కలారే చూస్తాదా మా డాడీకి ఒక రూపాయి పెట్టాలి అక్క నేను పొలం మా డాడీకి ఒక రూపాయి పెట్టాలి అనే శిని నేను ఏమీ నేను వాళ్ళ దగ్గర కోని 500 బోల్ తాంటే పార గాని బండి ఏముందన్న అ బండి కూడా నాశపోతా అంటే దానిలో ఒక రూపాయి పెట్టాలి దానికి నేను అడగాలి ఇలా గారికి నం Sharma న్యాయం కావాలి సరే ఓకే మాట్లాడుకోండి అనుకోలేదు రేపు మాట్లాడతాము ఆయన ప్రాబ్లం ఏంటి తెలుసా వాళ్ళ చెల్లకి న్యాయం జరగట్లేదని మీరు ఏదో అనుకున్నారేమో వాళ్ళ చెల్లకి న్యాయం జరగట్లేదని అని రేపు మీ అక్క చెల్లెలు ఉంటారు కదా రేపు మీకు ఇదే అవుతుంది ఒక మేనేజ్మెంట్ అనేది రాలే ఒక రూపాయి ఇవ్వలే ఎవరు తెలుసా ఎస్ఆర్డిజి స్కూల్ మా డాడీ ఎస్ఆర్డి స్కూల్ డ్రైవర్ క్లీనర్ పిల్లలు కాబట్టి ఆయన ప్రాణం పోగొట్టుకున్నాడు మీరు మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది అప్పుడు మీ మేనేజ్మెంట్ ఏం చేస్తుంది మీకు సపోర్ట్ చేస్తుందా లేదా ఒక్క మేనేజ్మెంట్ సపోర్ట్ చేయలేం వాళ్ళకి చెప్పినాను సార్ ఇది సార్ పరిస్థితి అని సరే అమ్మ లీగల్కి వెళ్దాం లీగల్ గైతే ఎన్ని రోజులు అవుతుంది పైసలు కట్టాలి అయితే పది రోజులు పది రోజులు కావుతారా పది రోజులు ఆగుతారా పది రోజులు ఆగుతారా ఆగరు కదా సరే ఆగరు నేను చెప్పినాను డెడ్ బాడీ మీకు ఇస్తాము అదే డెడ్ బాడీ నాకు ఇచ్చి అన్నది ఓకే మాత్రం మాకు సంబంధం లేదు సంబంధం లేదు అన్ను మేము ఎటు తిప్పితే అడుగుండ్రు వీళ్ళు ఆపిండ్రు ఏం ఏమొస్త ఎందుకు ఆస్తుంది ఇక్కడ రోడ్డు మీద ఎందుకు ఆపుతారు రోడ్డు మీద మేము వస్తాము మేము అడగద్దాం అంట ఓహో మరి మనం మనం వీళ్ళని అడుగుతే మరి రెస్పాన్స్ ఇస్తారా మనకి మీరు ఏందన్న బండి పక్కన పెట్టి ఆపిండ్రు అంటే మనం అడిగే రైట్ ఉందా వాళ్ళకి కావాలంటే మనల్ని అడగచ్చు అంట బండి ఎటు తీసుకుపోతాను ఎందుకు ఇక్కడ పెట్టింద్రు అని డెడ్ బాడీతో ఏందన్నా బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలేదు బతికిచ్చినప్పుడు మాకు న్యాయం జరగలే అని చనిపోయినా మాకు న్యాయం జరగలేదు ఇప్పుడు మేము ఏం చేయాలి ఒక పిల్లకి అన్యాయం జరిగింది ఏం చేస్తారు ఒక ఆడపిల్లకి అన్యాయం మీకు అంతేయట్లేదు ఎవరికి అన్యాయం జరిగిందని ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగింది రేపు మీ ఇంట్లో మీ మేనేజ్మెంట్ ఇట్లానే చేస్తారు ఏం చేస్తారు